హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు సినీ క్రిటిక్ Dasari Vignan గారు. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
విజ్ఞాన్ గారు, ఏదైతే లావణ్య రాజ్ తరుణ్ గారి ఇష్యూ నడుస్తుందో, నిన్న ఏది ఒక టూ డేస్ బ్యాక్ ఏదైతే లావణ్య గారు ఒక చెప్పు విసిరారు శేఖర్ బాషా మీద, అది కూడా ఒక లైవ్లో, అది స్క్రిప్టెడా? అది నిజమే అయితే అదే లావణ్య ప్లేస్లో ఒక మేల్ క్యాండిడేట్ ఉంటే ఇప్పటిదాకా మహిళా సంఘాలని అయ్యని ఇప్పుడు అందరూ వచ్చేవారు. సో ఇప్పుడు ఓవరాల్గా లావణ్య అండ్ రాజ్ తరుణ్ గారి ఇష్యూ మీరు చూసినట్లయితే మీకు ఎలా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది అసలు?
ఫస్ట్ ఆ చెప్పుతో కొట్టినక్కడి నుంచి మాట్లాడుకుందాం. లైవ్లో శేఖర్ బాషా ఏమంటున్నాడంటే చిన్న చిన్న పిల్లలకి కూడా డ్రగ్స్ ఇస్తుంది, అలవాటు చేస్తుంది అన్నట్లుగా తను ఒక వెర్షన్ రిలీజ్ చేస్తుంటే టప్ అని చెప్పి తీసి కొట్టింది.
ఉమ్. ఉమ్.
ఇది యాక్చువల్గా ఏం చేసిందంటే లావణ్య చాలా తెలివిగా ఒక ఇష్యూని డైవర్ట్ చేసింది.
ఉమ్.
డైవర్షన్ ఇన్ సెన్స్, చిన్నపిల్లలకి డ్రగ్స్ అనే దాని గురించి చర్చ నడిస్తే drugs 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 Lavanya elevate అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు చెప్పుతో కొట్టేసరికి లైవ్లో చెప్పుతో కొట్టిండ్రు, లైవ్లో చెప్పుతో అది హైలైట్ అయింది, కానీ ఆ డ్రగ్స్ ఇష్యూ అలా మసకబారిపోయింది. సో ఇంకపోతే ఇప్పుడు బేసికలీ లావణ్య ఏం చేస్తుంది, డ్రగ్స్ అనే ఇష్యూ పోయిందిలే, మసకబారిపోయింది, ఇంకా దాని గురించి మనకు బయటకు వచ్చే అవకాశం లేదని కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యే లోపు ప్రీతి ఉదయ్ కొత్త క్యారెక్టర్స్ ఎంటర్ అయ్యారు. అండ్ శేఖర్ బాషా లైవ్లో చెప్పేది కూడా చిన్నపిల్లలకి డ్రగ్స్ ఇస్తుంది అంటే చిన్న చిన్న పిల్లలు అంటే ఇంతింత పిల్లలకి, ఉగ్గుపాలు తాగే పిల్లలకి ఉగ్గులో డ్రగ్స్ కలిపి ఇలా చుక్క చుక్క పోసిందని కాదు దాని అర్థం.
ఉమ్.
నీకంటే చిన్న వాళ్ళ, నీకు చిన్న పిల్లలే. ఇప్పుడు మనం ఒక ముప్పై ఏళ్ళు ఉంటే ఇరవై ఏళ్ళోడు కూడా మనతో కలిసి తాగితే వాడు పిల్లోడనే అంటాం.
ఉమ్.
అలా నువ్వు మందు తాగితే వాడు మందు తాగుతున్నాడు, నువ్వు సిగరెట్ తాగితే వాడు సిగరెట్ తాగుతున్నాడు, ఓకే అంతవరకు పర్వాలా, ఏదో ఒకలాగా అఫ్ కోర్స్. అయినప్పటికీ నువ్వు డ్రగ్స్ తీసుకుంటే వాడు డ్రగ్స్ తీసుకుంటాడు కదా. అలాగే ఈమె డ్రగ్స్ తీసుకోవడం వల్ల ప్రీతి అనే అమ్మాయికి అలవాటైంది, ఆమెకి కూడా ఈమె బలవంతంగా డ్రగ్స్ ఇచ్చింది అని ఈ విషయం ఈయన చెప్పబోయాడు.
ఉమ్. ఓకే.
దానికి రుజువు ఏంటి అని అడిగితే, గతంలో లావణ్య అరెస్ట్ అయింది డ్రగ్స్ కేసులో, ఫార్టీ ఫైవ్ డేస్ జైల్లో ఉంది, అంటే మూడు సార్లు బెయిల్ రిజెక్ట్ అయ్యింది.
అవును.
డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన ఎవరినైనా సరే కౌన్సిలింగ్ ఇస్తారు, మానసిక వైద్య నిపుణుల చేత కౌన్సిలింగ్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళని రిహాబ్కి పంపిస్తారు. అమ్మ మీరు చేసే ఈ పోకడ ఏదైతే ఉందో, మీరు వెళ్ళే ఈ పోకడ చాలా తప్పు, సమాజానికి శ్రేయస్కరం కాదు, ఇలా కాదు, మీరు ఇలా ఉండాలి, ఇలా ఉంటే అలా ఉండాలి అని చెప్పేసి వాళ్ళని తీర్చిదిద్ది మళ్ళీ జనం మీదకి వదులుతారు. అవునా? ఇది బేసికలీ వాళ్ళు చేసే పనులు.
అవును.
కానీ ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఎవరైతే పెడ్లర్స్గా ఉంటారో, అంటే నువ్వు తీసుకోవడమే కాక నాకు ఇచ్చి ఇంకెవరికైనా సప్లై చేసి వాళ్ళకి అమ్ముకొని బిజినెస్ చేస్తావో నీ వల్ల పది మందికి నష్టం కాబట్టి ఆ దేని కింద నిన్ను అరెస్ట్ చేస్తారు.
ఉమ్.
సో ఇప్పుడు ఈ అమ్మాయి పెడ్లర్ కాకపోతే అరెస్ట్ అయ్యే అవకాశమే లేదు.
అవును.
అక్రమంగా డ్రగ్స్ కేసులో ఎవరిని అరెస్ట్ చేయరు, ఇప్పటివరకు దాఖలాలే లేవు. అక్రమంగా డ్రగ్స్ కేసులో డ్రగ్స్ కేసులో బేసికల్ అరెస్టులు ఉండవు.
దాని కౌన్సిలింగే ఉంటుంది. అరెస్ట్ చేశారు అంటే అయితే నువ్వు సౌత్ ఆఫ్రికా నీగ్రో అన్న అయి ఉండాలి, లేకపోతే ఇక్కడే భయంకరమైన పెడ్లర్ అయినా అయి ఉండాలి. సౌత్ ఆఫ్రికా నీగ్రోవా నువ్వు కాదు, నువ్వు ఇప్పుడు భయంకరమైన పెడ్లర్వి, నువ్వు ఎంతమందికి సప్లై చేస్తుంటే నిన్ను అరెస్ట్ చేస్తారు కాబట్టే నిన్ను అరెస్ట్ చేశారు. అట్లయితే జడ్జి గారు తప్పు, లాయర్లు తప్పు, పోలీసులు తప్పు, నువ్వు కరెక్ట్ అయినా ఉండాలి, లేదా నువ్వు రాంగ్ వాళ్ళందరూ కరెక్ట్ అయినా ఉండాలి. సో నువ్వు రాంగ్ నువ్వు రైటు అనుకుంటే అరెస్ట్ అయిన ఐదు పది రోజుల్లో బెయిల్ మీద బయటకు వచ్చి అయ్యో ఏదో అక్రమంగా కేసులో ఇరికింది అంటారు. నలభై ఐదు రోజులు మూడు సార్లు బెయిల్ రిజెక్ట్ ఎందుకు అవుతుంది? ఎందుకు అంటే ఇంకా ఇంకా ఎవరున్నారు నీ బాధితులు బయటకు వస్తారేమో బయటకు వస్తారేమో అని చెప్పి చూసి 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 తర్వాత ఏదో రకంగా నువ్వు బయటకు వచ్చావు. ఇప్పటికీ అటెండ్ అవుతున్నావు, బెయిల్ మీదే తిరుగుతున్నావు. నువ్వు డ్రగ్స్ కేసులో కేసు అనేది కొట్టారు, బెయిల్ ఇచ్చి బయట తిప్పుతూ ఉంటారు అప్పుడప్పుడు రండి మీరు ఎలా ఉన్నారో చూస్తామని.
బెయిల్ మీద తిరగరు.
నెక్స్ట్ ఆడియో రికార్డింగ్స్లో ఒక సైకిక్ బిహేవియర్ మనం చూసాం.
అవును,
ఆమె వాయిస్లలో ఎంత దారుణంగా బిహేవ్ చేసేది అంటే అంత బిహేవ్ చేసేది. అండ్ లైవ్లోనే నువ్వు కాసేపు ఓర్చుకోలేక చెప్పు తీసి కొట్టావు అంటే ఇంట్లో రాస్తారు నీ ఎంతగానో హింస పెట్టుంటావు. ఇప్పుడు ఆ వాయిస్ రికార్డ్ లాగా నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ పిల్లోడు షూట్లో ఉంటాడు, ఓకేనా, రా అర్జెంటుగా రా, నువ్వు రాలేదంటే చెప్పు నేను చచ్చిపోతా, ఇదిగో ఊరేసుకుంటున్నా, ఇదిగో చున్నీ కట్టేసా ఇప్పుడే, ఇదిగో నేను స్టూల్ తంతున్నా తంతున్నా తంతున్నా, నేను అర్జెంటుగా వెళ్ళాలండి. ఆయన అక్కడ అదేంటి సార్ పెద్ద షెడ్యూల్, ఈ రోజే చాలా కీలకం, మనం ఆ సీన్స్ అనుకున్నాము, ఇంతమంది ఆర్టిస్టులను మీరు ఎలా వెళ్తారు, వెళ్ళలేరు, నువ్వు రాలేదంటే నీ పేరు రాసి చచ్చిపోతారు, నువ్వు రాలేదా నీ పేరు రాసి చచ్చిపోతావు, అమ్మో ఈ పిల్ల నా పేరు రాసి చచ్చిపోతే ఈ ఇప్పుడు కనీసం లీవ్ పెడితే వీళ్ళన్నా ఏదన్నా అనుకుంటారు, ఆమె కేసు పెడితే మొత్తానికే ఈ సినిమా ఆగిపోతుంది కదా, నేను జైలుకి వెళ్ళిపోతా.
అవును.
నిజమో కదా తర్వాత సంగతి. ప్రజెంట్ అయితే ఫస్ట్ నాలుగు పద్నాలుగు రోజులు అయితే రిమాండ్కి వేస్తారుగా. ఆ భయానికి ఈయన మళ్ళీ ఇక్కడ కన్విన్స్ చేసి అటు వెళ్ళడం, వీళ్ళు పలానా హీరోని అనవసరంగా పెట్టుకున్నామండి, సహకరించట్లేదు, అండ్ వచ్చిన మూడ్ ఆఫ్గా ఉంటున్నాడు, సరిగ్గా యాక్టింగ్ చేయట్లా, ఒకటికి పదిసార్లు టేకులు తీసుకుంటున్నాడు, వేస్ట్ అండి ఈయనతో మనకు వర్కౌట్ అవుతుంది వాళ్ళు అలా అనుకోవడం. పాపం వాళ్ళకి తెలియదు ఇతని ప్రాబ్లం. నిమిష నిమిషానికి మానసికంగా వేధించి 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 ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలంటే భయం మళ్ళీ ఆయనకి, ఆన్ చేస్తే ఏం వినాల్సి వస్తుందో అని అలాగే పెట్టుకునేవాడు. అదేమో నాన్ స్టాప్ మోగేది మోగేది మోగేది, టార్చర్ టార్చర్ టార్చరే టార్చర్. ఇంట్లో కూడా అంతే, కొట్టేది పిచ్చి పిచ్చికి ఏది పడితే అది ఇసిరేయడం. కాకపోతే దా ఫస్ట్లో అయినా ఎందుకురా నువ్వు భరించావని అడుగుతున్నారు చాలామంది. దానికి ఆన్సర్ స్టార్టింగ్ నాకు నీడలేని రోజుల్లో నీడనిచ్చింది, తిండి పెట్టింది, ఓ రూపాయి ఇచ్చింది స్టార్టింగ్లో, ఓకేనా.
స్టార్టింగ్లో.
ఎవరైనా సరే ఒకసారి అన్నం పెడితేనే వాళ్ళ రుణం జీవితాంతం మర్చిపోము. అలాంటిది ఈ అమ్మాయి కొన్నాళ్ళు ఒక మూడేళ్ల పాటు ఒక రెండు నెలల పాటు ఆ అబ్బాయి కొంచెం పెట్టింది, తను ఎదగడానికి కారణమైంది. అలాంటి అమ్మాయిని వదిలేయలేడు, ఎందుకంటే పైగా ఆమె డ్రగ్స్కి అలవాటు పడింది, కొంచెం సైకిక్గా బిహేవ్ చేస్తుంది. ఇట్లాంటి అమ్మాయిని బయటకు వదిలితే మళ్ళీ ఆమె ఏమైపోద్దో, బతుకుద్దో లేదో అన్న ఒక చిన్న జాలితో దయతో ఆయన ఉన్నాడు. సేమ్ ఇప్పుడు లైవ్లో కూడా శేఖర్ బాషా ఈడ్చి ఒకటి పీకొచ్చు, పెద్ద విషయం కాదు అది, హ్యాపీగా తన్నొచ్చు.
హ్మ్.
అలాంటి దాన్ని తన్నినా నష్టం లేదు, లైవ్లోనే తన్నొచ్చు.
ఓకే.
కానీ ఎందుకు కొట్టలేదు అంటే జాలి రీజన్. ఇప్పుడు నీ సొంత తమ్ముడు ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్లీ డిజేబుల్డ్ అయ్యి ఉండి నీ చెయ్యి రక్తం వచ్చేలా కొరికాడే అనుకో, నువ్వు ఆ బాధను అనుభవిస్తావే కానీ వాడిని కొట్టవు.
అవును.
ఎందుకంటే నీకు తెలుసు వాడు మెంటల్లీ డిజేబుల్డ్ అని. అదే బయటోడు ఎవడన్నా వచ్చి కొంచెం గిల్లినా పేల్డ్ మనోడు పీకుతావు, ఎందుకురా గిల్లావు నన్ను, అవునా?
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. అవును.
సో ఇక్కడ కూడా మానసిక స్థితి ఆఫ్ లావణ్య ఈయనకి శేఖర్ బాషాకి అర్థమైంది కాబట్టి పిచ్చిది కొరికిందిలే, పిచ్చిది రక్కిందిలే, పిచ్చిది చెప్పుతో కొట్టిందిలే అనుకొని అయ్యో పాపం అని జాలి చూపించి మళ్ళీ పక్కన కూర్చున్నాడే తప్పితే ఏమీ అనలా.
ఓకే.
ఈమెం చేసింది నిన్న, ఇప్పుడు ఫ్రెష్ న్యూస్ ఏంటంటే ముగ్గురు మనుషుల్ని పెట్టి ఆయనను కొట్టించింది. శేఖర్ బాషా కాంటినెంటల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు ప్రజెంట్.
శేఖర్ భాష. ఇప్పుడు.
మళ్ళీ ఈమె వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఏం కేసు పెట్టింది, నా ప్రైవేట్ పార్ట్ మీద తన్నాడు అని పెట్టింది.
రివర్స్‌లో.
ఎస్, ఇది నిన్న జరిగిన ఇష్యూ, నిన్న జస్ట్ నిన్న ఈ ఆదివారం నిన్న జరిగిన ఇష్యూ ఇది.
ఆ! హ్మ్.
శేఖర్ బాషా రావాలి, నా మన ఇద్దరం కూర్చుందాం దా కాసేపు మాట్లాడుకుందాం నేను పిలిస్తే లంచ్కి పిలిచాను నేను యాక్చువల్లీ.
ఓకే.
వస్తా అన్నాడు, బాగానే ఉంది నైట్ అది.
హ్మ్.
ఏ చాలా రోజులు అయింది కలిసి, అసలు నిన్ను ఎప్పుడు ఏ స్టూడియోకి వెళ్ళినా తగలట్లేదు ఏంటి నువ్వు నాకు, నువ్వు నేను వెళ్తున్నా నువ్వు వస్తున్నావు, నువ్వు వస్తున్నావు నేను వెళ్తున్నా, అలా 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 ఉంది. ఈసారి ఖచ్చితంగా అంటే సండే పెట్టుకున్నాం ఒక మంచి లంచ్ ప్రోగ్రామ్, రాలా. ఏమైంది అంటే కట్ చేసేసి ఇది.